గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి మీ అందరికీ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి incharge project officer Khushbu madam గారికి, ITDA సిబ్బందికి, విద్యార్థిని విద్యార్థులకి, ఉపాధ్యాయులకి, అదేవిధంగా మీడియా మిత్రులకి ప్రతి ఒక్కరు కూడా మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా సంతోషం. మరి మేడం గారు ఇంతకుముందే ITDA ద్వారా ఏవైతే సంక్షేమ పథకాలు కావచ్చు, అదేవిధంగా ప్రగతికి సంబంధించిన అంశాలన్నింటి కూడా ప్రస్తావించడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రజాప్రభుత్వం ఏర్పడి మరి ఆ ప్రజా సంక్షేమం కోసం అన్ని రకాలుగా సహకరిస్తుంది. గిరిజన సంక్షేమ అభివృద్ధి ధ్యేయంగా ప్రభుత్వం కూడా అన్ని రకాల డెవలప్మెంట్ చేసే విషయంలో గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సీతక్క గారు మొన్న స్పెసిఫిక్గా రివ్యూ మీటింగ్ తీసుకొని అభివృద్ధికి సంబంధించిన అన్ని అంశాలని కూడా నివేదికలు తయారు చేయాలని కూడా ఆదేశం చేయడం జరిగింది. కాబట్టి గిరిజన సంక్షేమ శాఖ అనేది మిగతా శాఖలతో పోటీ పడే విధంగా అభివృద్ధి కావాల్సిన అవసరం ఉంది. మరి ITDA లో నిధుల లేమితో మరి ఫోర్త్ ఎంప్లాయీస్ కావచ్చు, పాఠశాల బిల్లులు కావచ్చు, అనేక రకాలుగా పెండింగ్ విషయం నాకు తెలుసు. అనేక సమస్యలతో ఉన్నటువంటి విషయం మన దృష్టిలో ఉంది. కాబట్టి వాటన్నింటినీ కూడా మరి నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం తప్పకుండా త్వరలోనే పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తుందని, విద్యాపరంగా అన్ని పాఠశాలలో ఒక మంచి రిజల్ట్ సాధిస్తారని, మరి మొన్న జాతీయ స్థాయిలో మన క్రీడాకారులు కూడా పథకాన్ని మొదటిసారిగా సాధించడం చాలా సంతోషదాయకం. అదేవిధంగా విద్యాపరంగా కూడా అన్ని స్థాయిలో ముందుకెళ్ళాలని నేను ఆకాంక్షిస్తున్నాను. వైద్యపరంగా ఈ ప్రాంతంలో మరి జిల్లా స్థాయి ఆసుపత్రి ఏర్పాటు కావడం అనేది జరిగింది. దానిలో సిబ్బంది కొరత ఆ విషయాన్ని మరి కమిషనర్ దృష్టికి కావచ్చు, మంత్రుల దృష్టికి కావచ్చు తీసుకెళ్ళడం జరిగింది. మరి నెక్స్ట్ మంత్ కల్లా రక్త పరీక్షల నమూనా కేంద్రం టీ హబ్ కేంద్రాన్ని కూడా ప్రారంభించబోతున్నాం. కాబట్టి వైద్యపరంగా కూడా ఎలాంటి అపోహలు లేకుండా ఈ ప్రాంత వాసులందరికీ కూడా గిరిజన బిడ్డలు చాలామంది హాస్పిటల్కి రావాలని భయపడుతున్నారు. కాబట్టి అట్లాంటి వాళ్ళందరి కోసం నమ్మకం కలిగించే విధంగా వైద్యపరంగా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేయబోతున్నాం. అదేవిధంగా వ్యవసాయ పరంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు కావచ్చు, అన్ని రకాల అంశాల మీద ప్రత్యేక దృష్టి సారించి మరి గతంలో ITDA ద్వారా ట్రైకర్ లోన్ ద్వారా మరి చాలామందికి మరి పరికరాలు కావచ్చు, వివిధ పరి యూనిట్స్కి సంబంధించిన అంశాలు గతంలో ఇచ్చేటువంటి వాళ్ళు మరి ఆ అంశాల మీద కూడా ప్రత్యేక దృష్టి సారించిన అవసరం వస్తుంది. శాఖల వారీగా ఏ హార్టికల్ కావచ్చు, సెరికల్చర్ కావచ్చు, అన్ని ఇంజనీరింగ్ కావచ్చు, ఏ ఏ శాఖలకు అయితే ఉన్నాయో ఈ బడ్జెట్ సమావేశంలో తప్పకుండా అన్ని రకాలుగా మనం నివేదికలు తయారు చేసుకొని మరి తప్పకుండా వాటన్నిటికి పరిష్కార దిశగా మనమందరం కూడా కృషి చేద్దాం. మరి ITDA పాలకవర్గం ఏదైతే ఉందో మీరందరూ కూడా మీకు సంబంధించిన సమస్యలు కావచ్చు, మీ జీతాలకు సంబంధించిన అంశాలు కావచ్చు, అన్ని అంశాల మీద ప్రత్యేకించి నివేదికలు పెండింగ్ సంబంధించిన అంశాలు కావచ్చు, భవిష్యత్తుకి సంబంధించిన అంశాలు కావచ్చు, వాటన్నిటి మీద మీరు నివేదికలు తయారు చేసుకుని గౌరవ మంత్రివర్యులకు మరి నివేదికలు సమర్పిస్తే తప్పకుండా వాటన్నిటి కూడా అభివృద్ధి చేసే క్రమం జరుగుతుంది. అదేవిధంగా పీవీటీసీ ద్వారా మరి అనేక మందికి సిసిడిపి నిధుల ద్వారా గృహాలు మంజూరు కావడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తాను. పోయిన పిఓ గారు అన్ని ఇబ్బందులు అయినప్పుడు కూడా లాస్ట్ వరకు కూడా మన దగ్గర పనిచేసి ఈరోజు మన దగ్గర నుంచి వాళ్ళు లీవ్ తోటి వెళ్ళారు. మరి గౌరవ పిఓ గారిని కూడా తప్పకుండా ఇక్కడ అందరినీ కోఆర్డినేషన్ చేస్తూ మంచి పరిపాలన అందించడానికి ముందుకు తీసుకొస్తున్న పుష్ప మేడం కూడా మేము ఆశిస్తున్నాం. తప్పకుండా ఇన్ఛార్జ్గా కాకుండా ఫుల్ ఛార్జ్గా కూడా వచ్చే విధంగా ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తుందని నాకు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి మరి మరొకసారి వచ్చిన విద్యార్థులకు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.